రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, సహచర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఎంపీ గారికి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి గారికి, ఇద్దరు కలెక్టర్లకి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి, అదే రకంగా ఎమ్మెల్యేలు ఉన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, ఇంకా ముఖ్యులు చాలామంది ఉన్నారు.
ఖమ్మం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో రైతు సహకార విస్తృత సమావేశంలో పాల్గొన్న మంత్రులు.
వారందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైన మీడియా మిత్రులందరికీ, ముఖ్యంగా రైతులతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు ఇవ్వటానికి, రైతులు ఎలా చేస్తే బాగుంటుందో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటానికి ముందే మీ సూచనలు తెలపటానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
వచ్చాను సార్ ఇక్కడికి. రైతు భరోసా పథకం అంటే రైతు పెట్టుబడి సాయం సార్. ఈ పెట్టుబడి సాయం అసలైన సాగు చేసే రైతుకి, చిన్న సన్నకారు రైతుకు మాత్రమే అందాలని ఈ ప్రభుత్వాన్ని ఒక రైతుగా నేను కోరుకుంటున్నాను సార్. గత ప్రభుత్వం చేసినట్టు పెద్ద పెద్ద భూ కబ్జాలకి, కొండలకి, గుట్టలకి, కమర్షియల్ ల్యాండ్స్ కాకుండా సాగు చేసే సన్న చిన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకం అందే విధంగా ఈ గవర్నమెంట్ చేయాలని కోరుకుంటున్నాను సార్. అలాగే గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారికి ఒక రైతుగా చిన్న సూచన సార్. సార్, రైతులు భూసార పరీక్ష చేయించి రైతు
పద్ధతిలో కాకుండా సాగులో లేని భూములకు ఇవ్వకుండా ఎవరైతే సాగు చేస్తున్నారో నిజమైన రైతుని కొంత పెద్ద మనసు చేసుకొని మీరు రైతులకు సహాయపడవలసిందిగా నేను మీకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ కోరుకుంటున్నాను సార్.
నమస్కారము. ఈ రైతు భరోసా అనేది, భరోసా అంటేనే అది పేదవాళ్ళకి సంబంధించిన వర్డ్ అన్న. ఖచ్చితంగా భరోసా సన్నకారు రైతులకే ఇవ్వాలి. సన్నకారు రైతులు అనేది కూడా అంటే మేము దాన్ని మినిమం అంటూ ఏం చెప్పలేం. సన్నకారు రైతులు, మధ్య తరగతి కుటుంబం వాళ్ళు, భూస్వాములకి, ఆర్థికంగా ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వాటన్నిటి కూడా రద్దు చేయాలన్నా తప్పకుండా. అంతే, ఈ వ్యవసాయ పరికరాలు కూడా వాళ్ళకి అందించాలి.
రాష్ట్రంలో ఉన్నటువంటి సాగు లేనటువంటి భూములన్నిటికీ కూడా రైతు బంధుని వర్తింపజేయవద్దు అనేది ప్రధానంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మీరు అన్నట్టు IT పేయర్స్కి సన్న చిన్నకారు రైతులకు మాత్రమే దీన్ని వర్తింపజేసి మిగతా రైతులందరినీ దీని నుంచి పక్కకు జరిపి, అదేవిధంగా కౌలు రైతుల విషయంలో కూడా రైతు అనుమతి ఇచ్చినప్పుడు వారికి చెందిస్తే మంచిగా ఉంటుంది. దాంతోపాటు వారికి ఏమైనా సబ్సిడీ పథకాలు, ఈ ట్రాక్టర్లకు ఇంప్లిమెంట్స్ కానీ మిగతా విషయాల్లో కానీ వారికి కూడా సాయం చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. ప్రధానంగా గత ప్రభుత్వంలో రైతు బంధు పేరుతోటి రైతుకు చేయూతనిచ్చేటటువంటి ఈ ఇంప్లిమెంట్స్ అన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. కనీసం లాస్ట్ 2-3 ఇయర్స్లో డ్రిప్ ఇరిగేషన్ కూడా రద్దు చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం డ్రిప్ ఇరిగేషన్ మనం శాంక్షన్ చేసింది. దానికి ప్రత్యేకంగా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలండి రైతుల తరఫున.
ధన్యవాదాలండి. ఈ రైతు భరోసా పథకాన్ని సమర్థవంతంగా చిన్న సన్నకారు రైతులకి అమలు చేయాలని కోరుకుంటున్నాము. మరియు సాగులో ఉన్న భూములకు మాత్రమే ఇచ్చి గుట్టలు, వాగులు, వంకలు, రియల్ ఎస్టేట్ భూములు కొన్ని లక్షల ఎకరాలకి దుర్వినియోగం అయింది గత ప్రభుత్వంలో. ఆ ధనాన్ని కూడా రైతులకి వాటి నుంచి మినహాయించి మిగతా వ్యవసాయ పనిముట్లు కానీ జింకు కానీ ఈ సబ్సిడీలకు కూడా ఉపయోగించాలని మా రైతులందరి తరపున మా రాష్ట్ర వ్యవసాయ మంత్రి వర్యులకి, భట్టి విక్రమార్క గారికి, శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రత్యేకంగా ఏదైతే రైతు భరోసా ఏదైతే ఉందో ఇది సాగు చేసిన రైతులందరికీ ఇవ్వాలనేది మా యొక్క డిమాండు. అదేవిధంగా కౌలు రైతులకు సంబంధించి ఇందాక మంత్రివర్యులు తుమ్మల గారు చెప్పారు, కౌలు రైతులకు ఏ రకంగా న్యాయం చేస్తే బాగుంటుందని. కౌలు రైతులకు సంబంధించి వాస్తవంగా 2011లోనే కౌలు రైతులకి చట్టం చేశారు. వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇచ్చి రుణాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అలాగే మళ్ళీ తిరిగి గ్రామ సభల ద్వారా వాళ్ళని గుర్తించి వాళ్ళకి రుణాలు ఇవ్వాలి. అదేవిధంగా రైతు భరోసా కూడా రైతులతో వాళ్ళకి కూడా రైతు భరోసా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.